శ్రీ గురు అమలానంద పండరీనాథాయ నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని అచల గురుపీఠ సాంప్రదాయక పరంపరా గురువులను ధ్యానం చేసుకుంటున్నాము. అందులోని ఐదవ శ్లోకము ఏమని చెప్తున్నాడంటే, శ్రీమత్పరశురామాన్వయబ్దిచంద్ర మనోరమం నిత్యానందమహం వందే సీతారామ గురుం పరం అని శ్రీమత్ పరశురామ సీతారామ స్వామిని భాగవత కృష్ణదేశికేంద్రుల వారు తన గురువైనటువంటి శ్రీమత్ పరశురామ సీతారామ స్వామిని ఈ శ్లోకము ద్వారా ధ్యానించుకొనుచున్నాడు. మరి మనము కూడా ధ్యానించుకుంటున్నాము. ఏమంటున్నాడు అంటే, శ్రీమత్ పరశురామన్వయబ్దిచంద్ర మనోరమం అంటే ఈ గురు పరంపరలో శ్రీమత్ పరశురాముని వంశమనేడి సముద్రమునకు చంద్రుని వంటి వాడు. అంటే ఈ చంద్రుడు ఈ మనస్సును రం రంజింపజేయువాడు. కావున మానస చంద్రమా జాత అని శృతి చెప్తుంది. కాబట్టి మరి మానస చంద్రమా జాత అన్న అన్నట్లు మనసు మనసుకు ఆదిదేవ ఆది దేవత అయినటువంటి వాడు చంద్రుడు. కాబట్టి ఈ చంద్రుని వలె మరి ఆ పరశురామ పరశురాముడు అనేటువంటి ఒక వంశం అనేది సముద్రమునకు, ఆ సముద్రము ఆ చంద్రుని వంటి వాడు, సముద్రమునకు చంద్రుని వంటి వాడు, మనసును రం రంజింపజేయువాడు, నిత్యము ఆనందముతో నుండు మహానుభావుడైన సీతారామ పరశురామునకు నేను వందనములు చేయుచున్నానని ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. అంటే మరి ఈ విధంగానే మనకు, ఎందుకంటే ఈ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి తన గురువైనటువంటి పరశురామ సీతారామస్వామి అప్పయ్య మంత్రి శిష్యరత్నమైనటువంటి మరి పరశురామ సీతారామ పరశురామ సీతారామ స్వామి పరశురామ వంశములో జన్మించినటువంటి సీతారామస్వామి అనేటువంటి నామముచే పిలువబడినటువంటి మరి ఆ గురువరేణ్యులు వీరందరూ కూడా మరి పరిపూర్ణ బోధ తెలియజేసేటువంటి మహానుభావులు, ప్రపంచానికి పరిపూర్ణ బోధను ఎగజల్లినటువంటి మహానుభావులు. కాబట్టి మనకిక్కడ మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా మనకు కందపద్యాలలో ఒక మూడు కందపద్యాల ద్వారా కూడా తన గురువుని స్తోత్రము చేస్తున్నాడు. ఇక్కడ శ్లోకం ద్వారా చేస్తున్నాడు. మరి ఇక్కడ కందపద్యముల లోపల కూడా మూడు కందపద్యముల ద్వారా మరి తన గురుమూర్తిని స్తోత్రం చేస్తున్నాడు. ఏమని అంటే, నుతి చేసెద అప్పయ్యన్ గతికై కొల్సతడు బోధ కనెనో నేనా ప్రతిలేని పరశురామ క్షితి సురవంశమణి అయిన సీతాపతికిన్ అని అంటున్నాడు. నుతి చేసెదనప్పయ్యన్ గతికై కొల్సతడు బోధ కనెనో నేనా ప్రతిలేని పరశురామ క్షితి సురవంశమణి అయిన సీతాపతికిన్. అంటే కంబాలూరి అప్పయ్య మంత్రిని ఆశ్రయించి నాలుగు శుశ్రూషణములు గావించి తను మన ధనములు అర్పించి బోధను గ్రహించిన పరశురామ సీతారామస్వామిని మద్గురును మద్గురుడైనటు మద్గురుడు శ్రీ సీతారామస్వామి మూర్తిని నేను నుతి చేస్తున్నాను. అతని తమ్ముణ్ణి భద్రాద్రి రామచతకర్త అయినటువంటి పరశురామ నరసింహదాసును భజిస్తున్నాను అని ఈ యొక్క అంటే అప్పయ్య మంత్రికి ఈ పరశురామ సీతారామస్వామి మరి భద్రాద్రి రామచతక గ్రంథకర్త అయినటువంటి తన తమ్ముడైనటువంటి నరసింహదాసు కూడా ఇద్దరు అప్పయ్య మంత్రికి శిష్యులు. కాబట్టి ఈ కందార్థము ద్వారా మరి వారిద్దరిని కూడా నేను సేవిస్తున్నానని చెప్పి మనకు భగవత కృష్ణ దేశికేంద్రుల వారు తెలియజేస్తున్నాడు. ఇంకో కందార్థ కందంలో ఏమంటున్నాడంటే, బుచ్చి వెంకమ తల్లిని చెచ్చర పెండ్లాడి కాశీ సేతువు దాకన్ విచ్చలవిడి ఎగజల్లెను చచ్చరితుల కచల బోధ సాకల్యముగా సాకల్యముగా అని అంటున్నాడు. అంటే బుచ్చి వెంకమ తల్లిని మరి పెండ్లి ఆడి కాశీ నుండి కన్యాకుమారి వరకు ప్రయాణించి మరి దరిజేరి దరిజేరినటువంటి చచ్చరితులకు అచల బోధ ఎగజల్లినాడు. అంటే చచ్చరితులు అంటే లక్షణయుతులను కృతార్థులుగా తీర్చిదిద్దినాడు అని మనకు ఈ కందంలో చెప్తున్నాడు. ఇక్కడ మరి బుచ్చి వెంకమ్మ అనేటువంటి తల్లిని ఎందుకు ఇక్కడ స్తుతిస్తున్నాడు భగవత కృష్ణ దేశికేంద్రుల వారు అంటే, మరి ఇక్కడ భాగవత కృష్ణదేశికేంద్రుల వారకు దారి చూపినటువంటి మాత బుచ్చి వెంకమ్మ. తన పరశురామ సీతారామస్వామి సతీమణి అయినటువంటి బుచ్చి వెంకమ్మ గారు మరి వాళ్ళకు కులదైవ కులదైవమైనటువంటి భద్రాచల రాముడు, మరి కులదైవమైనటువంటి భాగవత కృష్ణదేశికేంద్రుల వారికి కూడా కులదైవము భద్రాచల రాముడు. కాబట్టి ఆ భద్రాచల రాముని దగ్గరికి ఈయన రావడము ఆ శ్రీరామనవమి రోజు, ఎందుకంటే ఇతనికి భార్యలు ఇద్దరు కూడా చేసుకున్నప్పటికీ ఇద్దరు ఇద్దరు కూడా చనిపోయినట్లు, మరి ఆ కొలనుపాక నుండి తాను భిక్షపాత్ర పట్టుకొని నడుచుకుంటూ మరి ఆ యొక్క భిక్షపాత్రతో గానం చేస్తూ మరి కాలినడకన భద్రాచలము నవమి రోజు చేరుకున్నట్లు మనకు పెద్దలు తెలియజేసినారు. కాబట్టి మరి అక్కడ మరి భద్రాచలం అనేటువంటి యొక్క శ్రీరాముణ్ణి ఇతడు పాట ద్వారా, ఎందుకంటే ఇతడు ఆసుకావి కాబట్టి అప్పటిదప్పుడే ఆ శ్రీరామచంద్రుడి మీద పాట కైగట్టి, ఎంత పని చేస్తేవి రామ నిన్ను ఏమానంటే నీ పరంధామ అనేటువంటి యొక్క పాటని రాస్తూ అతడు ఆలపిస్తూ తన గోడును శ్రీరామచంద్రునికి ఎల్లుబుచ్చుచుండగా అక్కడ అందరూ మరి జనమంతా గుమిగూడితే ఈ యొక్క పాట ద్వారా అతడు ఆ గానం చేస్తూ ఏడుస్తూ ఉంటున్న ఏడుస్తూ ఉంటున్నాడట. ఆ సమయమందు బుచ్చి వెంకమ్మ అక్కడికి వచ్చి చూస్తే అతని యొక్క గాన ఆలాపన మాధు మధుర్యమైనటువంటి కంఠము, మధురమైనటువంటి గానము, మరి కవి కోవిదులలో మరి కవీశ్వరునిగా ఆమెకు ఆ ఆలాపన గానము చెవులకు మరి మాధుర్యముగా వినబడి ఆమె ఆశ్చర్యపోతుంది. ఆ పాట అంతా అయిపోయిన తర్వాత, నాయన ఈ రాముడు నీ యొక్క బాధను తీర్చలేడు, నీ యొక్క దుఃఖాన్ని నివా నివారింపజేయలేడు, కాబట్టి మరి ఈ రాముని నీవు దర్శ భజిస్తున్నావు కదా, సేవిస్తున్నావు కదా, ఆలాపన చేస్తున్నావు కదా, మరి ఆ విధంగానే ఎర్రబాలెంలో ఒక శ్రీరామచంద్రుడు ఉన్నాడు. ఆ శ్రీరామచంద్రుని దగ్గరికి వచ్చినట్లయితే నీ యొక్క గోడును విని అతడు నీ యొక్క దుఃఖ నివారణ చేసి చేస్తాడు. మరి అలాంటి రాముని దేవుడు రాముడు ఎర్రబాలెంలో ఉన్నాడు, మరి అతన్ని దర్శించుపోయి అని చెప్పి చెప్తుంది. అంటే తన భర్త అని చెప్పేటప్పటికీ అంటే ఆ మాట ఆయన వింటాడు. మరి విని భద్రాచలం నుండి మరి నడుచుకుంటూ మరి యొక్క భిక్షపాత్ర అనేటువంటి అక్షయపాత్ర పట్టుకొని తిరుగుతూ తిరుగుతూ ఎర్రబాలానికి చేరుకుంటే ఆ ఎర్రబాలెంలో మరి యొక్క రామచంద్రుని ఇల్లు ఎక్కడ ఉన్నది అని అడిగితే చెప్తారు. అక్కడ వాళ్ళ వారి ఇంటిలో పడి పోతాడు. అక్కడ పోయిన తర్వాత ఆ కంఠము ఆమె ఇంటుంది. ఆడికి ఆ శ్రీరామచంద్ర ప్రభు వస్తాడు. తర్వాత ఆమె చూస్తుంది. చూసిన తర్వాత వచ్చినావా అని అనుకొని, నాయనా నువ్వు ఆ రోజు భద్రాచలంలో ఆలపించినటువంటి పాటని మరి ఇతడే శ్రీరామచంద్రుడు కాబట్టి ఇతని ముందు ఆలపించు అని చెప్పి అంటుంది. అతడు ఆలపిస్తాడు. మళ్ళా ఆ పాటని ఆలపించిన తర్వాత మరి అప్పుడు ఆ పరశురామ సీతారామ స్వామి అతన్ని కరుణిస్తాడు. అతని అనుగ్రహానికి పాత్రుడై మరి అతనికి దాసుడైతాడు. అతని వల్ల నిత్యము ఈ యొక్క అచల ప్రబోధ వింటూ మరి ఆ యొక్క సంపూర్ణమైనటువంటి బోధనంతా కూడా నిత్యము మరి ఆ యొక్క అక్షయ పాత్ర పట్టుకొని మరి వచ్చిన దానితోని గురువునకు దక్షిణ పెడుతూ మరి తాను మరి నివసిస్తూ ఆ ప్రదేశంలో కొన్ని రోజులు ఆ యొక్క ప్రబోధని మరి సంపూర్ణంగా ఆపోషణం పట్టి పడతాడు. కాబట్టి మరి ఆ బోధకు ఆ యొక్క మార్గదర్శకురాలైనటువంటిది మరి ఆ బుచ్చమ్మ తల్లి అనేటువంటిది సీతమహాలక్ష్మి. కాబట్టి ఆ బుచ్చి ఎంకమ్మనే సీతామాతగా పోల్చుకున్నాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. కాబట్టి ఈ కందము రాయడము జరిగింది అని పెద్దలు తెలియజేసినారు. కాబట్టి ఆ పుచ్చి వెంకమ్మ తల్లిని చెచ్చర పెండ్లాడి కాశి సేతువు దాకన్ విచ్చల విడియగ జల్లెను సచ్చరితుల కచల బోధ సాకాల్యముగా అని మరి ఇక్కడి నుంచి మరి అక్కడ విన్నటువంటి ఒక సంపూర్ణ బోధను అలనాడు కాశీ నుండి కన్యాకుమారి వరకు శివరామ దీక్షితుల వారు అప్పయ్య మంత్రి ప్రచారం చేసినట్లు మరి ఇక్కడ పరశురామ సీతారామస్వామి కూడా మరి ఇక్కడ ఏమంటున్నాడు, కాశీ సేతువు దాకన్ విచ్చలవిడి ఎగజల్లెను అచ్చరితుల కచల బోధ సాకల్యముగాన్. కాశీ నుండి సేతువు దాకా రామేశ్వరం అనేటువంటి కన్యాకుమారి వరకు కూడా మరి ఈ ప్రబోధనంతా కూడా ప్రచారం చేసినటువంటి సద్గురు మద్గురుమూర్తి పరశురామ సీతారామస్వామి విచ్చలవిడిగా మరి ఎగజల్లినాడు. మరి సచ్చితులైనటువంటి సత్శిష్యులందరినీ కూడా కృతార్థుల తీ చేసి తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు పరశురామ సీతారామస్వామి మరి అని చెప్పి కంద కందపద్యంలో చెప్తున్నాడు. ఇంకా కందపద్యంలో ఏమంటున్నాడంటే, ఆ సీతాపతినతి విశ్వాసమునం గొల్చు గొల్చుకొంటి సర్వేశ్వరుండన్ సర్వేశ్వరుండంచు సద్బోధను తేటగ చేసితి ఇది సకల జనులు చెవియొగ్గి విన అంటున్నాడు. అంటే ఆ అత్యంత విశ్వాసముతో నా గురుడే సర్వస్వమని, మరి ఇక సర్వేశ్వరుడు ఎవరు ఎవరు పరమేశ్వరుడు, ఆ కాశీలో ఉన్నటువంటి సర్వేశ్వరుడు ఎవరు అంటే తన గురుమూర్తి అనేటువంటి దాన్ని విశ్వాసంతో నేను నమ్మి కొలిచినాను. మరి నమ్మి నేర్చిన ఈ యొక్క సద్బోధను తేటతెల్లగా కందపద్యముల కావ్యంగా వ్రాసినాను. ఎందుకంటే సకల జనులు చెవియొగ్గి మోదమున వింటారని వినాలన్న తపనతో వ్రాసిన పద్యము కావ్యము ఇది అని ఆ సీతాపతి యొక్క ఒక పరశురామ సీతారామ స్వామి కృప వలననే ఈ బోధనంతా అంటే తెలుసుకొని రాసినానని కందంలో చెప్తున్నాడు. మనకు కంద పద్ కందార్థ పద్యంలో కూడా మరి ఇదే మాటని చెప్పినాడు. అంటే ఆ కందార్థం అనేటువంటి ఆ కందపద్యంలో ఏమో కందార్థంలో ఏమని చెప్పినాడు అంటే ఇదే మాటని చెప్పినాడు అక్కడ కూడా. ఏమనంటే శ్రీమత్ సీతారామ స్వామి కృపం చెప్పనయ్యే సద్ర సదసద్రహితం ఏమి పదార్థమో దానిని ఈ మహి కందార్థములుగా నివినారయ్యా ఓ జనులారా ఇటుగా నారయ్యా. ఏమాలునే మిమ్ము వేడేదింతియే సుమ్మి నా మీద కృప చేసి నన్ను చదువుమని మీరా లివినారయ్యా ఓ జనులారా ఇటుగా నారయ్యా అని ఈ గ్రంథస్థ విషయములను ఈ గ్రంథము ద్వారా మనకు ఈ కందపద్యముల కందార్థ కందపద్యముల ద్వారా అందజేసినాను అని చెప్తున్నాడు. శ్రీమత్ సీతారా సీతారామ స్వామి కృపను చెప్పనయ్యే, ఆ యొక్క శ్రీమత్ సీతారామ స్వామి అనేటువంటి సద్గురుమూర్తి కృపచేత నేను ఈ యొక్క సదసద్రహితం వై సదసద్రహితం ఏమి పదార్థము దానిని, సదసద్రహితం అంటే సచ్చిత్ ఆనంద స్వరూపమైనటువంటిది సచ్చిదానంద స్వరూపము. ఆ సచ్చిదానంద స్వరూపం సచ్చిదానంద రహితమైనటువంటిది ఏదైతే ఉన్నదో అచల పరిపూర్ణ బ్రహ్మము, ఆ అచల పరిపూర్ణ బ్రహ్మమును నేను ఈ కందార్థముల ద్వారా కందపద్యముల ద్వారా మీకు నేను కావ్యముగా రాసి మరి చెప్తున్నాను. కాబట్టి సదసద్రహితం సదసద్రహితం ఏమి పదార్థము దానిని ఈ మహి కందార్థములుగా వివినారయ్యా. అలాంటి సదసద్రహితమైనటువంటిది సచిదానందరహితమైనటువంటిది అచల పరిపూర్ణ బ్రహ్మమైతే ఉన్నదో అచల పరిపూర్ణ బ్రహ్మమును నేను ఈ కందార్థముల ద్వారా మీకు వినిపిస్తున్నాను. వినరయ్యా ఓ జనులలా జనులారా ఇటు గనరయ్యా అని మేము వేడుచున్నాను అని చెప్పి ఇదంతా కూడా మరి నా మీద కృపచేసి మీరు చదువుమనడము, నేను చదవడము, చెప్పడం ఇదంతా కూడా అది మరి మరి గురుమూర్తి అయినటువంటి శ్రీమత్ సీతారామ స్వామి కృప అనేటువంటి ఒక భావాన్ని ఇక్కడ తన గురువైనటువంటి శ్రీ శ్రీ మరి సీత పరశురామ సీతారామ స్వామిని ఈ శ్లోకము ద్వారా ధ్యానించుకుంటున్నాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. మరి మనం కూడా మరి ఈ శ్లోకము ద్వారా మరి అంతటి మహానుభావుడైనటువంటి శివరామ దీక్షితులతో సమమైనటువంటి వాడు అప్పయ్య మంత్రి, అప్పయ్య మంత్రితో సమమైనటువంటి వాడు శ్రీ పరశురామ సీతారామ స్వామిని మనము ఈ శ్లోకము ద్వారా ధ్యానించుకుంటున్నాము, సేవించుకుంటున్నాము ఈరోజు. కాబట్టి మనకు అందించినటువంటి భాగవత కృష్ణదేశికేంద్రుల వారి మనకు కందార్థముల ద్వారా అందించినటువంటి బోధనంతా కూడా ఆ యొక్క పరశురామ సీతారామ స్వామి కృప అనుగ్రహ ఫలితమే ఈనాడు మనము ఆ యొక్క పరశురామ సీతారామ స్వామిని ధ్యానించుకుంటున్నాము ఈ కందార్థం ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థాన్ని ఈ యొక్క శ్లోకాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.